అధ్యక్ష, 2025-26లో ప్రభుత్వ పాఠశాల కొరకు బడ్జెట్లో ఎంత సొమ్ము కేటాయించిందో మరియు ఎంత సొమ్మును ప్రభుత్వ పాఠశాలకు ఖర్చు చేసిందో, ఇంకా ఏ ఏ స్కీమ్స్ తీసుకొస్తుందో రూలింగ్ పార్టీని తెలపవలసిందిగా కోరుచున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, 31,805 కోట్ల బడ్జెట్ కేటాయింపు ద్వారా ఏపీలో పాఠశాల విద్య యొక్క బోధన వసతులు, ప్రామాణికలు, విద్యా ప్రామాణికలు పెంచేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. School education plus higher education plus skill development అనే మూడు విభాగాలకు సమగ్ర కేటాయింపుతో బాల్య విద్య ప్రారంభం నుండి విద్య ప్లస్ స్కిల్ బిల్డింగ్ వరుసగా పరివర్తన దిశలో ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా మంచి పోషక ఆహారాన్ని అందిస్తుంది. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర పథకం ద్వారా school uniform, shoe, bag, belt అందిస్తుంది. తల్లికి వందనం పథకం ద్వారా పిల్లల తల్లుల అకౌంట్లో సంవత్సరానికి ప్రభుత్వం ఇచ్చే నిధులను జమ చేస్తుంది.